నిజంగా చెప్తున్నాను, జీవితంలో మీరు డబ్బు సంపాదించడమే మీ ప్రధాన ధ్యేయం అయితే, నువ్వు వెస్టేజ్లో డబ్బు సంపాదించడం చేత కాకపోతే, బాగా అర్థం చేసుకోండి, నువ్వు జీవితంలో డబ్బు సంపాదించడం నీ ప్రధాన ధ్యేయం అయితే, వెస్టేజ్లో నీకు డబ్బు సంపాదించడం చేత కాకపోతే, నీ ఆలోచనలోంచి డబ్బు సంపాదించాలన్న కోరికని చంపే. నువ్వు నేను వెస్టేజ్ చేయకుండా బయటికి వెళ్ళి కోట్లు పెట్టుబడి పెట్టి డబ్బు సంపాదిస్తా, లేదు ఇంకోటి చేసి డబ్బు సంపాదిస్తా, వ్యాపారం చేసి డబ్బు సంపాదిస్తా, బాగా చదువుకుంటూ డబ్బు సంపాదిస్తా, ఇలాంటి మాటలు మాట్లాడి డబ్బు సంపాదించాలనుకుంటే అది నీ పిచ్చితనం మాత్రమే. ఒరే బాబు, రూపాయి పెట్టుబడి లేని వ్యాపారంలోనే నువ్వు లక్షలు సంపాదించలేకపోతే లక్షలు పెట్టుబడి పెట్టి నువ్వేం పీకుతావయ్యా? నాకు అర్థం కాదు. ఇక్కడ చదువుతో సంబంధం లేదు, ఇది వాస్తవం, ఇది 100కి 100% వాస్తవం. నువ్వు ఇక్కడ డబ్బుతో సంబంధం లేదు, పెట్టుబడితో సంబంధం లేదు, ఏరియాతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు. నీకు వయసు చిన్నోడువా పెద్దోడువా, వయసు ఉందా వయసు లేదా, నీకు ఏమి లేదు. మాట్లాడడం వస్తే చాలు, ఎలాంటి వాళ్ళే నీ బిజినెస్లు చేసి డబ్బు సంపాదించుకోవచ్చు అంటే, ఇలాంటిదే నువ్వు చేయలేని పక్షంలో నువ్వు బయటికి వెళ్ళి నేను వ్యాపారాలు చేస్తా, నేను ఇంకోటి చేస్తా, నేను అది చేసి డబ్బు సంపాదిస్తా, ఇవన్నీ పిచ్చితనం. మిత్రులారా, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి, మనలాంటి పేదవాళ్ళకి వెస్టేజ్ అనేది ఒక గొప్ప వరం. నీ తలరాతలు మార్చుకోవడానికి, నీ ఫ్యామిలీ తలరాతలు మార్చడానికి, నీ పిల్లల తలరాతలు మార్చడానికి ఈ రోజు దొరికినటువంటి ఒక గొప్ప వరమే వెస్టేజ్.